ఇప్పుడు కొంతమంది క్రైస్తవులు విగ్రహాలను ద్వేషిస్తారు, రైట్ are wrong? బాగా అర్థం చేసుకోండి, చెప్పండి, విగ్రహాలను ద్వేషిస్తున్నారా లేదా క్రైస్తవులు? కొంతమంది ద్వేషిస్తున్నారు. ఎందుకు ద్వేషించాలి? విగ్రహం వట్టిది అని ఉందా లేదా బైబిల్లో? అది యేసుప్రభు విగ్రహమైనా, మరియమ్మ విగ్రహమైనా, మరే ఇతర విగ్రహమైనా వట్టిదా కాదా? వట్టిదే. మనం చేతులతో చేసిందా కాదా? మనం ప్రకృతిలో దొరికే లోహంతో చేసిందా కాదా? అంతేనా? మానవుడు చేయకుండా ఏ బొమ్మ అయినా వస్తుందా? రాదు. చివరికి మీ పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా మనుషులు చేసినవే. అది కుక్క బొమ్మ కానివ్వండి, కోతి బొమ్మ కానివ్వండి, పంది బొమ్మ కానివ్వండి, చేప బొమ్మ కానివ్వండి, ఇంకే బొమ్మ అయినా కానివ్వండి, లేదా పాండా బొమ్మ కానివ్వండి, ఇంకే బొమ్మ అయినా, ట్రాక్టర్ కానివ్వండి, లారీ కానివ్వండి, ఆటో కానివ్వండి, ఏదైనా బొమ్మ మీ పిల్లలు ఆడుకుంటున్నారు అనుకోండి, ఆ బొమ్మలన్నీ ఎవరు చేసినవి? మనుషులు చేసినవి. వాటిని ఎలా చూస్తున్నామో ఇక్కడ మనుషులు చేసిన విగ్రహాలను కూడా అలాగే చూడాలి తప్ప పని కట్టుకుని ద్వేషించాల్సినంత అవసరం ఏముంది? లేదండి. మొన్న ఏదో ఒక వీడియో వచ్చిందంట, ఒక పాస్టర్ గారు, బైబిల్ సరిగా తెలియని ఒక పాస్టర్ గారు వెళ్ళాడంట ఒక ఇంటికి. మారు మనసు పొందారేమో వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కొన్ని పటాలు కనబడ్డాయట. దగ్గరుండి పగలగొట్టించాడంట. ఆ వీడియో బాగా వైరల్ అయింది. చాలామందికి క్రైస్తవుల మీద ద్వేషాన్ని నూరిపోసేలా చేసింది. ఇప్పుడు నేను అంటున్నాను, ఎందుకు నీకంత కర్మ, ఎందుకు నీకంత బాధ, నీకు పగలగొట్టాల్సినంత అవసరం ఏముందంటే పాత నిబంధనలో ఉంది కదండి. పాత నిబంధనలో ఉంది కదండి అంటే ఎందుకు ఉంది, ఎక్కడుంది, ఎలా ఉంది, ఆ కాలం ఏంటి, ఆ సందర్భం ఏంటి, ఏమి రాయించాడు తెలియాలి కదా. క్రొత్త నిబంధనలు ఎక్కడైనా పగలగొట్టిన సందర్భాలు ఉన్నాయా మరి? అది కూడా ఆలోచించాలి. నువ్వు ఏ చట్టం కిందకు వస్తావు? కేవలం పన్నెండు గోత్రాల వాళ్ళకి ఇచ్చిన చట్టం కిందకు వస్తావా? సర్వ మానవాళికి ఇచ్చిన నూతన నిబంధననే క్రీస్తు రక్తంతో వ్రాయబడిన చట్టం కిందకు వస్తావా? ఏ చట్టం కిందకు వస్తావు నువ్వు? నీకెందుకంత ద్వేషం? ఇప్పుడు యేసుప్రభు బొమ్మ చూసినా పగల కొడతావా? మరియమ్మ బొమ్మ చూసినా పగల కొట్టేస్తావా? అది బొమ్మే కదా మరి, అది విగ్రహమే కదా. యేసు ప్రభు విగ్రహం మనిషి చేసింది. సిమెంటు, ఐరన్, ఊచలు అన్నీ వాడి దాన్ని తయారు చేసి దానికి పెయింట్ వేస్తాడు, పగల కొడతావా? మరియమ్మ బొమ్మలు ఉన్నాయి, చాలా సంఘాల్లో కూడా పెట్టుకున్నారు వాటిని, పగల కొడతావా? అసలు నీకు పగలగొట్టే పని ఏంది? ఎందుకు మనకు ఆ పైత్యం? మనకు అవసరమేముంది? నిజంగా జ్ఞానవంతుడు ఈ ప్రకృతిలో ప్రతి పదార్థాన్ని ఒకేలా చూస్తాడు. నేను జ్ఞానవంతుడిని కనుక ఒక విగ్రహాన్ని చూసినా, ఒక స్తంభాన్ని చూసినా, ఒక గోడ చూసినా, ఇంకేదైనా ఒక పదార్థాన్ని చూసినా ఇవన్నీ ప్రకృతిలో భాగాలు అనుకుంటాను తప్ప దాన్ని చూసి నాకు కింద నుంచి మంట రాదు. నేను అనవసరంగా ఆవేశపడను, నేను భయపడను, నేను దాన్ని ఒక ప్రత్యేకమైన ఆబ్జెక్ట్ లాగా చూడను, ఒక ప్రమాదకరమైన వస్తువులాగా కూడా చూడను. ఎందుకంటే అది ప్రమాదకరమైన వస్తువు కాదు కాబట్టి. పాముని చూస్తే వెనక్కి వస్తాను, కరిస్తే చచ్చిపోతాం కాబట్టి, అది తాచుపాము అయితే.
తేలుని చూస్తే జాగ్రత్తగా ఉంటాను, కుడితే ఆ రోజంతా నిద్రపోలేం కాబట్టి. తేలును జర్రిని చూస్తేనే జా జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే అది కుట్టినా ఆ రోజంతా నిద్రపోలేం కాబట్టి. కుక్కలను చూసి కూడా జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే కుక్క గరిచిందంటే వెంటనే ఇంజక్షన్ చేయించుకోకపోతే రేబిస్ వ్యాధి వచ్చేస్తుంది కాబట్టి, దానికి మందు లేదు కాబట్టి. సో ఆ వస్తువు మనల్ని ఏం చేస్తుంది, ఆ పదార్థం మనల్ని ఏం చేస్తుంది అనే జ్ఞానం ఉన్నవాడు అనవసరమైన ద్వేషానికి వెళ్ళడు. మరి అతను తెలిసి చేశాడో తెలియక చేశాడో చేసింది తప్పుడు పని. ఎవ్వరూ ఎవరిని పగలగొట్టడం మంచి పద్ధతి కాదు. పాత నిబంధనలు ఏముందో ఒకసారి చూద్దాం. వాళ్ళు నింపుకున్న ద్వేషం ఎలాంటిదో, వాళ్ళకి దేవుని జ్ఞానం ఎందుకు అర్థం కాలేదో చూద్దాం. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం జాగ్రత్తగా చూద్దాం అందరూ కూడా. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఇది ఎప్పటి మాటిది? కొన్ని వేల సంవత్సరాల క్రిందట పన్నెండు గోత్రాల వారితో చేయబడినటువంటి నిబంధనలో వ్రాయబడినటువంటి మాట. ఏంటిది? ఏం రాయబడింది ఇక్కడ? నిర్ నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వారి దేవతలకు సాగిల పడకూడదంటే ఎవరి దేవతలు ఎంతకే? ఇరవై మూడవ వచనం, ఎట్లనగా నా దూతను నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు. వీళ్ళెవరో భారతీయులు కాదు, అమెరికా వాసులు కాదు, ఆఫ్రికా వాసులు కాదు, ఆ పరిసర ప్రాంతాలకు అనగా ఇశ్రాయేలీలు ఎక్కడైతే నివసించారో ఆ పరిసర ప్రాంతాలకు చెందినటువంటి అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు, అంటే ఆ జాతుల వాళ్ళు. వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను. వాళ్ళు చేస్తున్న అతిక్రమ క్రియలను బట్టి దేవుడు వారిని శిక్షిస్తాడు, సంహరిస్తాడు. వారి దేవతలకు సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి, వారి క్రియల వంటి క్రియలు. ఇంతకీ వాళ్ళు ఏ క్రియలు చేసేవారు అని మీరు ఆలోచిస్తే, దేవి దేవతల పేరిట, దేవుళ్ళ పేరిట వాళ్ళు ఏం చేసేవారంటే పిల్లల్ని బలిచ్చేవారు. వేల సంవత్సరాల క్రిందట జరిగిన చరిత్ర ఇది. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడున్న హిందువులకో లేకపోతే ఇప్పుడున్న బౌద్ధులకో ఇప్పుడున్న జైనులకో ఆపాదించకూడదు. బుద్ధిహీనమైన ఆలోచన విధానం అది. ఈ గ్రంథంలో రాయబడిన ఈ మాటలు హిందువుల గురించి రాయబడినవి కాదు, లేకపోతే బౌద్ధుల గురించి వ్రాయబడినవి కాదు, జైనుల గురించి వ్రాయబడినవి కావు, మరి ఏ ఇతర మతానికి చెందిన వారి గురించో వ్రాయబడిన మాటలు కావు ఇవి. అవి చదువుతున్నప్పుడు ఏ కాలం, అమోరీలు అంటే ఎవరో, హివ్వీలు అంటే ఎవరో, పెరిజ్జీలు అంటే ఎవరో, కనానీయులు అంటే ఎవరో, ఫిలిస్తీన్లు అంటే ఎవరో, హిత్తీలు అంటే ఎవరో, ఇలా మనకు తెలియాలి. వాళ్ళు ఎలాంటి పనులు చేసేవారు, దాన్ని ఎవడైనా ద్వేషిస్తాడు. మీకు విషయం చెప్పనా? హిత్తీలు, పెరిజ్జీలు, అమోరీలు, కనానీయులు చేసే పనులు నేడున్న మన హిందూ సోదరులు కూడా ద్వేషిస్తారు వాటిని. ఎందుకంటే వాళ్ళు చేసే మంచి పనులు కాదు. నేడున్న ఇస్లాం సోదరులు కూడా ద్వేషిస్తారు వాటిని. నేడున్న బౌద్ధ భిక్షువులు కానీ బుద్ధిజాన్ని అవలంబించేవారు కూడా ద్వేషిస్తారు దాన్ని. ఎందుకంటే వాళ్ళు అలాంటి పాడు పనులు చేసేవారు. ఏం చేసేవారు? తొలిచూలు సంతానాన్ని వాళ్ళ దేవీ దేవతలకు బలిచ్చేవారంట. ఎవరో పెరిజీలు. అది తీసుకొచ్చి నువ్వు హిందువులకి, ముస్లింలకి, లేకపోతే బౌద్ధులకి కలిపితే ఏమైనా బాగుంటుంది? కనానీయులు చేసేవారట, వాళ్ళ బొమ్మలకు బలిచ్చేవారట కనానీయులు. అవి వాళ్ళు చేసే పాడు పనులు. ఇది ఎన్ని ఎన్ని వందల సంవత్సరాల కిందట మ్యాటర్ ఇది. దాదాపు నేటికి మూడు వేల ఆరు వందల సంవత్సరాల కిందట చరిత్ర. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది జరిగి? నేటికి మూడు వేల ఆరు వందల సంవత్సరాలు అవుతుంది జరిగి. అప్పటి చరిత్ర ఇది, అప్పుడు జరిగిన చరిత్ర ఇది. ఇది చదివేటప్పుడు ఆహా, పాత నిబంధన కాలంలో ఇలాంటి సంఘటనలు జరిగేవి, ఆ కాలమానానికి చెందినవి, ఏనాడో జరిగిన పూర్వకాలంలో జరిగినటువంటి సంఘటనలు ఇవి. వీటిని ఇలా అర్థం చేసుకోవాలని జ్ఞానం, వివేకం మన దగ్గర ఉండాలి. కంగారు పడకూడదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? వాళ్ళు అలాంటి పాపిష్టి పనులు దేవుళ్ళ పేరట చేశారు గనక వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను, నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నీ మధ్య నుండి రోగము తొలగించెదను. ఇది ఇశ్రాయేలీలతో చెప్పినటువంటి నిబంధనలోని మాట. అంటే అక్కడ జరుగుతున్నటువంటి పాపాన్ని పరిహరించే పరిహరించే క్రమంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ బొమ్మలు ఏవైతే ఉన్నాయో చూడండి, అదిగో పిల్లల్ని బలిస్తున్నటువంటి బొమ్మ మీకు స్క్రీన్ మీద చూపిస్తారు. అంటే లైవ్లో చూసేవాళ్ళు చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూడండి. వీళ్ళు వాళ్ళ వాళ్ళు ఏవైతే దేవుళ్ళుగా తయారు చేసుకున్నారో విగ్రహాలు, వాటిని బాగా మండించి ఆ విగ్రహం మండుతున్నప్పుడు బాగా ఎర్రగా కాలిన తర్వాత పసిబిడ్డను తీసుకెళ్ళి అందులో పడేసేవారు. అంటే తొలిచూలు సంతానాన్ని మొలికకు సమర్పించేవారు, బయలుకు సమర్పించేవారు. బయలు దేవతను ఉండేది వాళ్ళకి. ఈ బయలుకి, మూలికకి, అమోరీయుల దేవతలు వాటికి సమర్పిస్తూ వాళ్ళు నీచమైన కార్యాలు దేవుళ్ళ పేరట వ్యభిచారాలు కూడా చేసేవారు, వ్యభిచారాలు కూడా చేసేవారు. ఇదంతా ఎప్పటి చరిత్ర? మూడు వేల ఆరు వందల సంవత్సరాల క్రిందటి చరిత్ర. అందుకని దేవుడు అరే నాయన ఇట్లా పగలగొట్టేయండి, ఉంచకండి, ఎందుకంటే ఆ భావజాలానికి మీరు ఎడిక్ట్ అయిపోతారేమో, ఆ భావజాలం మీరు వంట పట్టించుకుంటారేమో, మీ పిల్లల్ని కానీ అలా బలిస్తారేమో, మీరేమైనా అలా దేవుళ్ళ పేరట వ్యభిచారాలు చేస్తారేమో, కాబట్టి వద్దు, తీసేయండి అన్నాడు. అది పగలగొట్టడం అంటే. ఈ దృష్టిలో పెట్టుకుని ఈ వచనాన్ని ఇలాగే తీసేసుకుని అది పాత నిబంధన కొత్త నిబంధన మధ్యలో సందర్భాలేంటి, సంగతులేంటి, ఎవరికి చెప్పబడింది, ఎప్పుడు చెప్పబడింది, ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది, ఇంగిత జ్ఞానం లేకుండా ఇప్పుడు వెళ్ళి హిందూ దేవీ దేవతలకు వీటిని అప్లై చేస్తే అంతకంటే దౌర్భాగ్యమైన పని మరొకటి ఉంటుందా? ఉంటుందా? ఉండదు, తప్పది.